Hi friends, welcome to Suresh sir classes. త్వరలో జరగబోయేటటువంటి టెట్ పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించినటువంటి అన్ని టెస్ట్ సిరీస్ మన యాప్లో ఫ్రీగా ఉంచడం జరిగింది. త్వరలో ఈ ట్వంటీ నైన్త్ నాడు టెట్ అప్లికేషన్ చివరి తేదీ ఉంది. దాదాపు లక్షన్నర మంది విద్యార్థులు దీని కొరకు అప్లై చేసుకోవడం జరిగింది. మన SURESH SIR CLASSES యాప్లో ఇక్కడ ఉన్నటువంటి టెట్ పేపర్ వన్, పేపర్ టూకి సంబంధించినటువంటి తెలుగు మెథడ్ కావచ్చు, సైకాలజీ, పెడగాలజీ, శిశు వికాసం, child development, English, E V S, social, maths, try methods, bioscience, perspective education, geography, physical science, bioscience ఇవన్నీ టెస్ట్ సిరీస్ పూర్తిగా అప్లోడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా మనం తీసుకున్నటువంటి టెస్ట్ సిరీస్ రాష్ట్రంలో ఉన్నటువంటి టాప్ రాష్ట్రంలో టాప్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు తయారు చేసిన టెస్ట్ సిరీస్. సో మనం లక్ష మంది స్టూడెంట్స్ కేవలం తెలంగాణ ఉద్యమం అనే క్లాస్ని విని లబ్ధి పొందారు. సో వాళ్ళ కోరిక మేరకు చాలామంది అన్నారు, సార్ బయట చాలా రేట్లు ఉన్నాయంటే నేను ఒక ఇన్స్టిట్యూట్ని రిక్వెస్ట్ చేస్తే ఆ సార్ కూడా మనస్ఫూర్తిగా ఒప్పుకోవడం జరిగింది. సో మన యాప్లో టెట్కు సంబంధించినటువంటి ఫ్రీ టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. సో అక్కడ ఫ్రీ పెడితే ఒప్పుకోవట్లేదు కాబట్టి ఎంతో కొంత నామినల్ ఛార్జెస్ పెట్టాలని టెన్ రూపీస్ అది ఫిక్స్ చేశారు. సో ఎవరైతే మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఈ టెట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో, పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో ఈ అవకాశం కేవలం ఒక త్రీ డేస్ మాత్రమే ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు మన యాప్లో constable group one, two, three, four, S I వాళ్ళకు మాత్రమే క్లాసెస్ ఉన్నాయి. ఫస్ట్ టైం మన యాప్లో టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ పెట్టాను. అంతేకాకుండా ఆల్రెడీ టెట్ క్వాలిఫై జాబ్ చేస్తున్నటువంటి కొంతమంది స్టూడెంట్స్ మనకు తెలుగుకు సంబంధించినటువంటి పూర్తి మెటీరియల్ని తయారు చేసి ఇవ్వడం జరిగింది. ఒక టూ డేస్లో అది కూడా మీకు SURESH SIR CLASSES యాప్లో అప్లోడ్ చేసి పెట్టేస్తాను. సో ప్రస్తుతానికైతే ఎవరైతే టెట్ పేపర్ వన్ టూ రాస్తున్నారో, చాలామంది గవర్నమెంట్ టీచర్స్ కూడా ఖచ్చితంగా టెట్ రాయాలని చెప్పేసి ఉంది. చాలామంది టీచర్స్, ఓల్డ్ టీచర్స్కి టెట్ క్వాలిఫై లేదు కాబట్టి వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది, దాని చాలామంది తెలియదు. ఇప్పుడున్నటువంటి కాంపిటేటివ్ జనరేషన్ తెలుసు, చాలామందికి విషయం తెలియదు. నిన్న నాకు ఇద్దరు మూడు సార్లు అడిగారు, సార్ ఏం చేయాలో సార్ అర్థమవుతలేదు. ఏం లేదండి, ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, సురేష్ సార్ అని కనిపిస్తుంది, అందులో నా ఇమేజ్ ఉంటుంది, దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు స్టోర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ స్టోర్ అనే ఆప్షన్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు TET TET two thousand twenty six online test అని కనిపిస్తుంది, దానిపైన ప్రెస్ చేయండి. అది ప్రెస్ చేసిన తర్వాత పే now అని అడుగుతుంది, పే అని అవుతుంది. తర్వాత మీకు ఫోన్పే పైన క్లిక్ చేస్తే ప్రొసీడ్ టు పే అని వస్తుంది. ఆటోమేటిక్గా మీకు ఫోన్పే ద్వారా అమౌంట్ కట్ అయిపోయి కోర్స్ మీలో యాడ్ అయిపోతుంది. కోర్స్ యాడ్ అయింది ఎలా చూడాలని చాలామంది అడిగారు. మళ్ళీ మీరు స్టోర్కి వెళ్ళండి. స్టోర్లోకి వెళ్ళిన తర్వాత మీరు కొన్న కోర్స్ పైన క్లిక్ చేసిన తర్వాత అక్కడ మీకు కాంటెంట్ అని కనిపిస్తుంది. ఆ కంటెంట్ పైన క్లిక్ చేస్తే మీకు అన్ని టెస్టులు వస్తాయి. ఫైవ్ అటెంప్ట్స్ ఇచ్చాను. ఒక్క ఎగ్జామ్ మీరు ఐదు సార్లు రాసుకోవచ్చు. ఒక్కొక్క దాంట్లో యాభై క్వశ్చన్స్ ఉన్నాయి. ఒక దాంట్లో గ్రాండ్ టెస్ట్ కూడా పెట్టడం జరిగింది. సో ఎవరైతే పేపర్ వన్, పేపర్ టూ టెట్కి ప్రిపేర్ అవుతున్నారో ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. దాదాపు రాష్ట్రంలో ఇప్పుడు లక్షన్నరకు పైగా ఎగ్జామ్ రాసే రాసే వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ కూడా తెలియచేయండి, అవకాశాన్ని ఉపయోగించుకోండి. చాలామంది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఆ టెట్ క్వాలిఫై కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు టెట్ పెట్టినా థర్టీ పర్సెంట్ లోపలే రిజల్ట్ వస్తుంది కాబట్టి ఈ అవకాశాన్ని వదులుకోకండి. కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి. మా టీచర్స్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఆల్ the best. కొత్తగా ఎవరైతే కొత్తగా ఎవరైతే సెకండ్ ఇయర్లో ఉన్నారో టీటీసీ, బిఎడ్ వాళ్ళకు కూడా అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు కూడా టెట్ బాగా చదవండి, క్వాలిఫై కండి. I wish all the best. I wish all success. Thank you. Once go to Play Store and download Suresh Sir Classes app and qualify TET. All the best.